రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా స్వర్ణాంధ్ర-స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా వేటపాలెం మండలం అక్కయ్యపాలెం పంచాయతీ రామపురం గ్రామం నందు తీరం వద్ద బీచ్ క్లీనింగ్ నిర్వహించారు. పరిసరాల పరిశుభ్రతతో ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దుకోవచ్చని ఎమ్మెల్యే శ్రీ మద్దులూరి మాలకొండయ్య గారు అన్నారు. కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్వర్ణాంధ్ర-స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని బాపట్ల జిల్లా కలెక్టర్ జె వెంకటమురళి చీరాల నియోజకవర్గంలోని రామపురం తీరం వద్ద బీచ్ క్లీనింగ్ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమంలో చీరాల ఎమ్మెల్యే ఎంఎం కొండయ్య యాదవ్ పాల్గొన్నారు. బీచ్ ఒడ్డు ప్రాంతంలో గల చెత్తను ఎమ్మెల్యే ఎంఎం కొండయ్య యాదవ్, జిల్లా collector J Venkatamurali, special officer Kritika Krishna స్వయంగా చీపురు పట్టి పరిసరాలను శుభ్రం చేశారు. తొలుత స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్రపై ప్రజలకు అవగాహన కల్పిస్తూ తీర ప్రాంతంలో ర్యాలీ నిర్వహించారు.
పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్ర రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి స్వచ్ఛతపై.